వరంగల్ భూపేష్ నగర్లో గ్యాదరి చంద్రయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. అతని దహన సంస్కారాలకు డబ్బులు లేకపోవడంతో సీనియర్ కాంగ్రెస్ నాయకులు కరాటే ప్రభాకర్ ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా కరాటే ప్రభాకర్ మాట్లాడుతూ గత 50 సంవత్సరాల నుండి గ్యాదరి చంద్రయ్య భూపేష్ నగర్ రిక్షా నడుపుతూ జీవనం కొనసాగించేవాడు. ఈ రోజు ఆయన అనారోగ్యంతో మృతి చెందాడు. అతనికి ఉండటానికి ఇల్లు కూడా లేకపోవడంతో ఒక కునుడు బండి మీద అతన్ని వేశారు. కనీసం దహన సంస్కారాలకు డబ్బులు కూడా లేకపోవడంతో నాతో పాటు కొంతమంది ఆర్థిక సహాయం చేయడం జరిగిందని అతను తెలిపాడు.
కరాటే ప్రభాకర్, నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని, అదేవిధంగా చిరంజీవి అభిమానిని. భూపేష్ నగర్ గత గాదరి చంద్రయ్య 50 సంవత్సరాల నుంచి వరంగల్లో నివసించు ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఆ రోజు బసర సారయ్య గారు ఇవ్వడం జరిగింది. ఎంతో నిరుపేద కుటుంబంలో రోజు రిక్షా కొంటూ జీవనం గడుపుతున్న తరుణంలో ఈరోజు గాదరి చంద్రయ్య మరణించడం మా భూపేష్ నగర్ వాసులందరికీ చాలా దుఃఖ సముద్రంలో మునగడం జరిగింది. ఎందుకంటే ఘోరమైన దీన స్థితిలో రోడ్డు మీద చనిపోతే తీసుకొచ్చి ఈ బండి కనీసం తీసుకెళ్ళడానికి డబ్బులు లేవు, ఇంట్లో ఉండడానికి కనీసం ఇల్లు లేదు. అది కూలిపోయి దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వము, గత ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఒక్కసారి కూడా ఈ భూపేష్ నగర్ ఏరియాకి వచ్చి కనీసము ఏ పేదలకు కానీ ఎవరికి కానీ వాళ్ళను చూడలేక ఇలాంటి ఇంత ఘోరమైన దీనస్థితి పరిస్థితి ఉన్నది. నాయకులు వస్తుండ్రు పోతుండ్రు తప్ప ఎవరికి ఒరిగేది ఏం లేదు. ఇకనైనా కళ్ళు తెరిచి ఇట్లాంటి నిరుపేదలకు వాళ్ళకి ఒక ఉండడానికి నీడ కానీ లేకపోతే జీవనోపాధి కానీ చేసినట్లయితే బాగుంటుంది. ఘోరమైన పరిస్థితి చూడండి. ఇప్పుడు కనీసం రోడ్డు మీద చనిపోతే ఎవరితో బండి అడుక్కొని బండి మీద వేసుకున్నాడు. కనీసం తీసుకుపోయి ఆ ఇంటి ముందట కనీసం వేసుకోవడానికి ఇల్లు ప్లేస్ కూడా లేదు. చెట్లు మొలిచి ఇప్పుడు ఇంత పెద్ద చెట్లు మొలిచిన ఇళ్ళల్లో ఒకసారి నాయకులారా ఆలోచించండి. మనము కోట్లు సంపాదించుకోవడం కాదు, పేదలను మనం ఎంతవరకు ఆదుదాం? ఓట్ల కోసం వచ్చి ఓట్లు వేయించుకోవడం కాదు, కానీ ఇలాంటి నిరుపేదలను మనం ఆదుకున్నప్పుడే దేవుడు కూడా మన వెనుక ఉంటాడు. మనకు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఒకసారి ఈ దీనస్థితిని ఆలోచించండి నాయకులారా. అదేవిధంగా గవర్నమెంట్, మున్సిపాలిటీ కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ గారికి దయచేసి వారికి ఇకనైనా వాళ్ళని గుర్తించి కనీసం ఆ ఇల్లు కూలిపోయి ఉన్నది, ఆ ఇంటి కనీసం ఆ ఇల్లు అయినా ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే లాస్ట్కు పోయిన 2 సంవత్సరాల కింద వాళ్ళ భార్య కూడా చనిపోయినప్పుడు కూడా నేను ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను చేస్తున్నా. అది నేను కాకుండా కూడా చాలా నాయకులు గుర్తించి వాళ్ళకున్న వారికి, వాళ్ళ కొడుకు ఒకడు ఉన్నాడు, వాడు కూడా పిచ్చోడైపోయి ఆ రోడ్ల వెంబడి పట్టుకొని తీసుకొని అడుక్కొని తిరుగుతుంది. కాబట్టి మీకు ఇది తెలియజేస్తే ఏంటంటే వీళ్ళని గుర్తించి వారికి సరైన న్యాయము నాయకులు కానీ, గవర్నమెంట్ కలెక్టర్ కానీ, లేకపోతే మున్సిపాలిటీ చైర్మన్ కానీ అందరూ ఒకసారి వీళ్ళ పైన స్పందించి వారికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.